హాయ్.
ఆ?
హాయ్, మీ పేరేంటి?
ఆ, అంజని.
మీ ఫేవరెట్ తెలుగు హీరో ఎవరు?
prabhas.
prabhas. ఎందుకు ఇష్టం prabhas?
ఇప్పట్లో మూవీ రీసెంట్ గా అతందే చూసా, అందుకు కల్కి చూసా.
ఏ మూవీ నచ్చాడా prabhas?
ఆ బాగుంది.
అంతకుముందు ఏ సినిమా చూడలేదా?
చూసా తక్కువ ఏమంటే.
ఇంకెవరు ఇష్టం prabhas కాకుండా?
ఇంకా అంటే ఆలోచించాలి.
ఇంకెవరెవరు ఉన్నారు? అల్లు అర్జున్, రామ్ చరణ్, మహేష్ బాబు.
నేను చాలా తక్కువ. ఆ, అందరు నచ్చుతారు.
అవునా?
ఆ,
రీసెంట్గా థియేటర్లో చూసిన సినిమా ఏంటి మీరు?
ఇదే కల్కి, ఇంకా ఏం చూడలేదు తర్వాత.
కల్కియేనా? పుష్ప 2 చూడలే?
ఆహా, చూడలే.
అల్లు అర్జున్ సినిమాలు నచ్చవా?
అలా ఏం లేదు, ఏమో చూడలేదు టైం. అలానే అనుకోండి.
ఓటీటీలో కూడా వచ్చింది కదా, ఓటీటీలో కూడా చూడలేదా?
అవునా, వచ్చిందని తెలియలేదు నాకు.
సో మరి మామూలుగా ఏం చూస్తారు మీరు? ఓటీటీ సిరీసా, క్రికెటా? ప్రజెంట్ ఐసిఐసిఐ మ్యాచ్ కూడా జరుగుతుంది కదా.
థ్రిల్లర్స్ మాత్రమే చూస్తా.
క్రైమ్ థ్రిల్లర్స్ చూస్తారా? ఏ ఎనీ లాంగ్వేజా?
ఎనీ లాంగ్వేజ్ బాగుంటాయి.
సో prabhas ఏ కైండ్ ఆఫ్ సినిమాలు చేస్తే మీకు ఇష్టం? లవ్ స్టోరీసా, యాక్షనా?
ఏమన్నా స్టోరీ బాగుంటే చూసేస్తా. థ్రిల్లర్ చేయాలి, బాగుంటుంది, అప్పుడు చూస్తా.
క్రైమ్ థ్రిల్లర్స్ ఇష్టమా మీకు?
ఆ,
క్రైమ్ థ్రిల్లర్ మూవీ ఏంటి?
ఇప్పుడు ఆన్ గోయింగ్ ఒకటి చూస్తున్నా.
సిరీసా?
ఆ, ఇంగ్లీష్.
ఏ లాంగ్వేజ్? చావా చూసారా?
చావా? చూడలే చూడలే, టిడ్ బిట్స్ చూసా అంతే, మూవీ చూడలే.
Thank you, thank you.
Thank you.
Hi bro, మీ పేరు?
Hi hi bro, లక్కీ బ్రో నా పేరు.
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
prabhas bro.
prabhas. Pushpa 2 cinema ఇప్పుడు ఇండియాస్ బిగ్గెస్ట్ సినిమా కలెక్షన్ పరంగా. బాహుబలిని బీట్ చేసింది అని చెప్పేసి అంటున్నారు, చేయలేదా?
లేదు లేదు బ్రో, కలెక్షన్ అంటే 150 పెట్టి 150 దా బాహుబలికి ఉండే అన్ని 150 నాకు తెలిసిన కాడికి అయితే మేమైతే పోయేటోళ్ళం కదా రెగ్యులర్గా. ఇది ఎంత పెట్టారు తెలుసు కదా బ్రో మీకు కూడా, 350, 500, 700, 1000 రూపీస్. అది పెడితే కలెక్షన్ కొట్టినది బ్రో. ఏదైనా కొడితే నువ్వు పెడితే కొట్టవా? మ్యాక్సిమం ఒక సినిమా చేసినావు బ్రో నువ్వు, 500 పెడితే ఇప్పుడు ఒక టికెట్ 500 పెడితే నువ్వు
అంటే సినిమా క్రేజ్ ఉండాలి, జనాలు అంటే ఒక స్టార్ ఉండాలి.
నాకైతే అంత అనిపించలేదు బ్రో. నేను కూడా పోయిన సినిమాకు అంత క్రేజ్ అయితే లేదు నాకు.
వాళ్ళు పోస్టర్లో 1800 కోట్లు కలెక్ట్ చేసిందని వేసుకున్నారు కదా, ఫేక్ అంటావా?
ఇప్పుడు అది ఫేక్ అయితే అనను బ్రో. ఇప్పుడు నేనేమంటున్నా, ఇది 150 అనుకో, ఇప్పుడు బాహుబలి ఎంత 150 పెడితే నేను
టికెట్ రేట్లు పోనీ ఏదో రకంగా కొట్టారు కదా, అదైతే ఒప్పుకోవా?
అది ఎట్లా ఒప్పుకుంటారు బ్రో? ఇప్పుడు నేను ఒక ఒక వస్తువు కొన్నా బ్రో, దాని రేటు ఒక 500 అనుకో, నేను దానికి 700 పెట్టినా, అది కొట్టినాడు కదా నేను కూడా మరి రేటు
సో ఏదైనప్పటికీ పుష్ప 2 అయితే ఇప్పుడు ప్రజెంట్ అదే ఉంది. దాన్ని మళ్ళీ బీట్ చేయాలంటే ఏ సినిమా అవసరం? సలార్ ఉంది, సలార్ 2 ఉంది, కల్కి 2 ఉంది, prabhas the spirit ఉంది, అలాగే నెక్స్ట్ ఇంకా పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి, కల్కి 2 ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా.
అవే కొడుతుంది బ్రో. ఇప్పుడు ఎక్కడైనా ప్రభాసే ఆయన ఇప్పటికి కూడా నువ్వు మళ్ళీ నెక్స్ట్
ప్రభాసే కొడతాడా? అలాగే జై హనుమాన్ సినిమా ఉంది, కాంతార 2 ఉంది, ఇండియా వైడ్గా చాలా పెద్ద సినిమా.
అవన్నీ రావు నాకు తెలిసి. నా ఫేవరెట్ అని కాదు కానీ అమౌంట్ విషయంగా అయితే 150 ఏ సినిమా కానీ 150 పెడతారు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు దీనికి నువ్వు 500 పెట్టింది కదా పుష్ప 2కి, నువ్వు prabhas ఇప్పుడు అదే కలికి 2 ఉంది కదా ఎగ్జామ్, దానికి 150 పెడతాను. మళ్ళీ 200, 500 అట్లా పెట్టాడు ఆయన, అదే రేటు మెయింటైన్ చేస్తాడు. దానికి కూడా
కల్కి 2, సలార్ 2, స్పిరిట్?
ఏదైనా బ్రో, ఒక్కటని చెప్పలేను. ఆయన దాంట్లో ఒక మ్యాజిక్ ఉంటుంది.
ఒకటి చెప్పు, సినిమా పేరు చెప్పు. దేనికి ఎక్కువ పొటెన్షియల్ ఉంది?
నాకు సల్లారైనా బెటర్ బ్రో. సల్లార్ 2 బాగుంటుంది, ఎందుకంటే అది కేజీఎఫ్తో లింక్ అయి ఉన్నది కాబట్టి నాకు దాన్ని బట్టి బాగుంటుంది నా ఫీలింగ్. అదైతే బాగుంటుంది బ్రో. అదొకటైతే హిట్ అయితే నా ఇష్టం అంతే.
మళ్ళీ బన్నీ రకాలు ప్రభాస్ కొడతాడా?
ప్రభాసే కొడతారు, ప్రభాసే వస్తాడు, అది అంతా తెలిసిన విషయం, మీకు కూడా తెలుసు. కానీ ఏదో మాట్లాడుతున్నాను మాట్లాడుతున్నాను అంతే, ఏముందన్న. Okay, thank.